హాయ్, మీ శ్రీహరి కావలి. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త వీడియోతో వచ్చాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ముఖ్యంగా స్ట్రాబెర్రీ ఫస్ట్ మనకి ఎవరికి తెలియనప్పుడు చాలామంది ఆ బాక్స్ నిండా స్ట్రాబెర్రీ పండ్లు ఉండేవి. అయితే ఇప్పుడు అందరికీ అలవాటు అయిపోయింది. ఎవరి డబ్బులు నష్టం జరగకూడదని అందుకే ఈ వీడియో అప్లోడ్ చేశాను. నేను కూడా బజార్లో స్ట్రాబెర్రీ పండ్లు కొన్నప్పుడు అవి బూజు పట్టున్నాయన్నమాట. సో మళ్ళీ అది ఎవరికి జరగకూడదు తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు స్ట్రాబెర్రీ పండు కొనేటప్పుడు పిల్లలు అడుగుతున్నారని మనందరం కొనిపిస్తాం. ఆ కొన్న తర్వాత అవి బాగున్నాయో బాగలేవో మనం చెక్ చేసుకోం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ పండు కొనేటప్పుడైనా కూడా జాగ్రత్తగా ఓపెన్ చేసి చెక్ చేసి లోపల బూజు పట్టున్నాయా లేవా అని చెప్పి ఈ స్ట్రాబెర్రీ పండ్లు కొనేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోనండి. ఎవరు కూడా నష్టపోకూడదు. అంటే చాలామంది వాళ్ళు ఆకులు ఎక్కువ వేసి ఇట్లా పెట్టి అమ్ముతున్నారు. నష్టపోయేది మన జాగ్రత్త.